మా వీడియో మీకు నచ్చిందా? వెంటనే లైక్ చేసి మీ అభిప్రాయాలను కామెంట్లలో పంచుకోండి. మా మూవీ న్యూస్ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు. మీ అందరికీ happy Deepavali.
Big Boss Telugu 9లో wild card కంటెస్టెంట్లు హౌస్లోకి వచ్చి 6 వారాలు పూర్తి కావస్తుంది. రమ్య మోక్ష కళ్యాణ్, తనూజల గురించి పుకార్లు పుట్టించి నాగార్జున చేత మందలింపునకు గురైంది. దివ్వెల మాధురి తన పవర్ను కోల్పోగా, వీకెండ్లో నాగార్జున హౌస్మేట్స్ తప్పులను ఎత్తి చూపారు. Big Boss Telugu 9 షో ప్రారంభమై 6 వారాలు పూర్తి కావస్తుంది. ఐదో వారంలో వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ కూడా జరిగాయి. ఆరుగురు కంటెస్టెంట్లు ఎంట్రీ ఇచ్చారు. వీరి రాకతో హౌజ్లో రచ్చ ప్రారంభమైందని చెప్పొచ్చు. దివ్వెల మాధురి, రమ్య మోక్ష పాత కంటెస్టెంట్ల రిలేషన్స్ పై ఫోకస్ పెట్టారు. వీరి ఎంట్రీ తర్వాత వచ్చిన మొదటి వీకెండ్ కావడంతో నాగార్జున వైల్డ్ కార్డ్ ఎంట్రీస్కి సంబంధించిన తప్పొప్పులు నిలదీశారు. వారికి వచ్చిన పవర్స్ ఉండాలో లేదో తేల్చేశారు. వైల్డ్ కార్డ్స్ కంటెస్టెంట్లకి రావడంతోనే ఒక పవర్ ఇచ్చి హౌజ్లోకి పంపించారు నాగార్జున. సందర్భం వచ్చినప్పుడు వాటి గురించి చెబుతా అన్నారు. ఇప్పుడు శనివారం ఎపిసోడ్లో ఆ విషయాలను ప్రస్తావించారు. ఈ వారం రోజులు ఎవరు ఎలా ఆడారు, ఎవరు ఆ పవర్స్ కలిగి ఉండటానికి అర్హులు అనేది ప్రశ్నించారు. ఇందులో కంటెస్టెంట్ల అభిప్రాయాన్ని, ఆడియన్స్ ఒపీనియన్ని కూడా తీసుకున్నారు. దివ్వెల మాధురి తన పవర్కి అర్హురాలు కాదని తేల్చారు. హౌస్మేట్స్తో పాటు ఆడియన్స్ కూడా అదే చెప్పారు. ఆ తర్వాత రమ్యకి పవర్ ఉండాలని కంటెస్టెంట్లతో పాటు ఆడియన్స్ కూడా అభిప్రాయపడ్డారు. Ayesha Jeenath విషయంలోనూ అలాంటి అభిప్రాయమే వచ్చింది. శ్రీనివాస సాయికి కూడా ఉండాలని చెప్పారు. కాకపోతే నిఖిల్ నాయర్, గౌరవ్లు సంపాదించుకుంటే బాగుంటుందని కంటెస్టెంట్లు, ఆడియన్స్ అభిప్రాయపడ్డారు. దీంతో ఇప్పుడు రమ్య, Sreenivasa Sai, ఆయేషాలకు మాత్రమే తమ పవర్స్ దక్కించుకున్నారు. మిగిలిన ముగ్గురు ఆ పవర్స్ని కోల్పోయారు. ఇదిలా ఉంటే శనివారం ఎపిసోడ్లో నాగార్జున కంటెస్టెంట్ల తప్పులను ఎత్తిచూపుతారని విషయానికి తెలిసిందే. దివ్వెల మాధురి, కళ్యాణ్ల మధ్య జరిగిన గొడవ గురించి ప్రస్తావించారు. ఇందులో చెప్పాలనుకున్న విషయానికి తప్పు కాదని, చెప్పే విధానం తప్పు అని మాధురికి చెప్పాడు. ఆ తర్వాత రమ్య మోక్ష, కళ్యాణ్ల విషయంలోనూ అదే జరిగింది. కళ్యాణ్ గురించి పుకార్ రమ్య వ్యాపింపచేసిన నేపథ్యంలో అలాంటి ప్రచారం సరికాదని, మాట తీరుని బట్టి మన అర్హత నిర్ణయించబడుతుందని స్పష్టం చేశారు. తనూజ విషయంలో కళ్యాణ్ వ్యవహారించిన తీరుని రమ్య ప్రశ్నించింది. అమ్మాయిల విషయంలో తన తీరుని కూడా మార్చుకోవాలని తెలిపింది. నాగార్జున కూడా ఆ విషయాన్ని కళ్యాణ్కి సూచించాడు. ఈ క్రమంలో Rithu Choudhary, పవన్ల లవ్ ట్రాక్ని కూడా చర్చించారు. రీతూ క్లారిటీ ఉండగా, పవన్ కన్ఫ్యూజన్ వ్యక్తం చేశాడు. తనూజని కన్ఫెషన్ రూమ్కి పిలిపించిన నాగార్జున ఆమెకి 2 వీడియోలు చూపించారు. కళ్యాణ్తో తన తీరు గురించి రమ్య మోక్ష, మాధురితో, అలాగే వైల్డ్ కార్డ్ కంటెస్టెంట్లతో మాట్లాడిన విషయాలను చూపించాడు. రమ్య మోక్ష వాళ్లతో తనూజ గురించి బ్యాడ్గా చెప్పే ప్రయత్నం చేస్తోంది. కళ్యాణ్ విషయంలో తనూజనే అవకాశం ఇస్తుందని చెప్పారు. కళ్యాణ్ చేయి వేయడం ఇష్టం లేకపోతే వెళ్ళిపోవాలి కదా, ఎందుకు అక్కడే ఉంటుందన్నారు.
మరో సందర్భంలో తనూజకి కూడా లోపల ఉందని చెప్పారు. ఇది చూసి తనూజ షాక్ అయ్యారు. అలాంటిది లేదని, ఆ విషయంలో తాను క్లారిటీతోనే ఉన్నట్టు తెలిపారు. ఇకపై ఈ రిలేషన్కి సంబంధించి మరింత స్పష్టతతో వ్యవహరిస్తానని చెప్పింది. అయితే ఈ మొత్తం ఎపిసోడ్లో రమ్య మోక్ష నడిపించిన గాసిప్ల వ్యవహారం వేరే స్థాయిలో ఉందని చెప్పొచ్చు. చూడ్డానికి అందంగా, క్యూట్గా ఉన్న ఆమె తెరవెనుక ఇలాంటి గాసిప్ వ్యవహారం నడిపించడం అందరికీ షాకిస్తుంది. ఆమెపై గతంలో ఒక మంచి ఒపీనియన్ ఉండేది. కానీ ఇప్పుడు ఆమెని చూస్తుంటే ఆశ్చర్యానికి గురి చేస్తోంది. ఆమెపై ఆడియన్స్లో ఆలోచనని కూడా మార్చేస్తుందని చెప్పొచ్చు. ఇక శనివారం ఎపిసోడ్లో దివ్వెల మాధురిని కొత్త రేషన్ మేనేజర్ చేశాడు నాగ్. మరోవైపు ఇమ్మాన్యుయేల్తో సరదా కన్వర్జేషన్ చేశాడు. రమ్య, ఆయేషాల అందం గురించి మాట్లాడాడు. ఇద్దరూ అందంగా, క్యూట్గా ఉన్నారని చెప్పడం విశేషం. మొత్తానికి వైల్డ్ కార్డ్ కంటెస్టెంట్ల రాకతో హౌస్లో రచ్చ మొదలైంది. నాగార్జున కంటెస్టెంట్ల ప్రవర్తనపై గట్టిగానే స్పందించారు. రమ్య పుకార్ల వ్యవహారం, మాధురి పవర్ను కోల్పోవడం ఈ వారం హైలైట్గా నిలిచాయి.